జగ్గంపేట హైవే మీద బండి టైర్లు అరిగిపోయేలా తిరుగుతుంటే ఇంగీడికి అప్పుడే ఆకలి వేస్తుందంట. నీకు ఆకలి వేయకపోతే ఆశ్చర్యం గానీ వేస్తే ఏముందిరా. టైం నాలుగు అవుతుంది, ఈ టైంలో కూడా బిర్యానీ కావాలా? మంచి ఫ్రై ఐటమ్ కొంటాను, మూసుకుని తిను. నాకు ఎంతో ఇష్టమైన బర్గర్ తో స్టార్ట్ చేసిన మాయ, టేస్ట్ అయితే అదిరిపోయింది. చికెన్ చీజీ షార్ట్స్ అంట మాయ, చూడడానికి బంతిల్లా ఉన్నా తింటే టేస్ట్ అదిరిపోయిందండి. చికెన్ స్ట్రిప్స్ వచ్చి మూడు తొంభై రూపాయలండి. దీని టేస్ట్ కూడా సూపర్ ఉంది. ఏంట్రా బాబు తిన్న ప్రతి ఐటమ్ అదిరిపోతుందని ఓసారి కిచెన్ లోకి వెళ్ళి ఒక లుక్ వేసాను మాయ. వీళ్ళ లోన చాలా హైజీనిక్ గా మెయింటైన్ చేస్తున్నారండి. వీళ్ళు ఒక్కసారి యూజ్ చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయరంటండి. చికెన్ ని కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా మెయింటైన్ చేస్తారంటండి వీళ్ళు. అదే కదా మాయ మనకు కూడా కావాల్సింది. నేను దగ్గరుండి చూశాను మాయ, వీళ్ళ మేకింగ్ కూడా చాలా నీట్ గా చేస్తున్నారు. ఇన్ని తిన్నా గానీ సరిపోలేదా, ఇంకా కావాలా?
నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
సర్లే తీయని ఇంకో కొన్ని ఐటమ్స్ అయితే ఆర్డర్ ఇచ్చాను మాయ. చికెన్ ఫింగర్స్ త్రీ పీసెస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. దీని టేస్ట్ కూడా బాగుంది మాయ. ఇంకా ఈ చికెన్ లెగ్ అయితే క్రిస్పీ క్రిస్పీగా మంచి భలేగా ఉంది మాయ టేస్ట్. ఒరే జాయిగా తినరా, కోడి చచ్చిపోయి చాలా సేపు అవుతుంది. అది ఎక్కడికే పారిపోదు కానీ నీ గొంతుకు అడ్డపడ్డది అనుకో, మళ్ళీ డ్రింక్ కొనాలి, అదో కనో నాకు. చికెన్ నగ్గెట్స్ ఫోర్ పీసెస్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంటండి. దీని టేస్ట్ కూడా సూపర్ ఉంది మాయ. వీళ్ళు ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆఫర్లు పెడుతూనే ఉంటారండి. ఇలాంటి మంచి ప్లేస్ కి వెళ్ళి మీరు కూడా ఫుడ్ ని ఎంజాయ్ చేయాలి కదా మాయ. దీని అడ్రస్ వచ్చేసి జగ్గంపేట హైవేలో జేవిఆర్ సర్కిల్ ఉందా, రైట్ తీసుకుని బస్సును కొద్దిగంట జాగ్రత్తగా కొంచెం ఎదరికెళ్తే నాగేశ్వర థియేటర్ ఎదురుగానే ఉంటుంది మాయ.
ఈ షాపు మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.